మనమంతా ఈ ప్రపంచంలో సూర్యుడిలా అవ్వాలనుకుంటాం. సూర్యుడిలాగా తేజవంతుడిగా, ప్రకాశవంతంగా, యశస్విగా. సూర్యుడిలో ఎలాంటి తేజస్సు ఉంటుందంటే అందరూ ఆయన ముందు తలంచుతారు. అందుకే అందరూ సూర్యుణ్ణి యశస్సు ప్రదాత అని కూడా అంటారు. మనమంతా సూర్యుడిలాగే వెలగాలని అనుకుంటాం. అందుకోసం సూర్యుడు ప్రతిరోజు మండాల్సి ఉంటుంది. ఈ ప్రపంచంలో పరిశుద్ధం, పవిత్రం వీటిని తీసుకురావటానికి, ప్రకాశాన్ని వెదజల్లటానికి సూర్యుడు ప్రతిరోజు అస్తమించాల్సి ఉంటుంది, అలాగే ఉదయించాల్సి ఉంటుంది. ప్రతిరోజు మండాల్సి వస్తుంది. ఒక్కరోజు కూడా సూర్యుడికి విశ్రాంతి దొరకదు. అలా ఒకవేళ దొరికిందంటే అప్పుడు సూర్యుణ్ణి సూర్యుడు అని పిలవరు కదా. కాబట్టి మీరు కూడా సూర్యుడిలా మారాలనుకుంటే, అలాగే ప్రకాశించాలనుకుంటే, తేజస్సు పొందాలనుకుంటే ఆ సూర్యుడిలాగే ఉండాల్సి వస్తుంది. అంటే అర్థం ఎంతో శ్రమించాల్సి వస్తుంది.